దేశ ఎగుమతులపై అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ విధించిన ఆంక్షలు నిరసనగా తాళ్లరేవులో ప్రజా సంఘాల ఆధ్వర్యంలో నిరసన వ్యక్తం చేశారు. ముఖ్యంగా ఆక్వా ఎగుమతులపై యాభై శాతం సుంకాలు వేయడం దారుణమని నినదించారు. స్థానిక తహసీల్దార్ కార్యాలయం వద్ద ఏపీ వ్యవసాయ కార్మిక సంఘం, ఏపీ కౌలు రైతు సంఘం సంయుక్తంగా ఈ నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా కౌలు రైతు సంఘం జిల్లా అధ్యక్షులు మోర్తా రాజశేఖర్, వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా అధ్యక్షుడు టేకుమూడి ఈశ్వరరావు మాట్లాడారు. అమెరికా విధించిన ఆంక్షల వల్ల మన దేశ ఆర్థిక వ్యవస్థ చిన్నాభిన్నమవుతుందన్నారు. ముఖ్యంగా ఆక్వా వ్యవసాయ ఉత్పత్తులపై గణనీయంగా ప్రభావం పడుతుందని తెలిపారు. తక్షణమే కేంద్ర ప్రభుత్వం జోక్యం చేసుకుని అమెరికాకు సరైన జవాబు ఇవ్వాలని కోరారు. అనంతరం రెవెన్యూ ఇన్స్పెక్టర్ రామకృష్ణకు వినతిపత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో నాయకులు కమిడి సత్యం శ్రీనివాస్, ఒళ్ళు రాజుబాబు, నిలిపే నాగేశ్వరరావు, వీరబాబు, పలువురు ఆక్వా రైతులు పాల్గొన్నారు.
ఆక్వా వ్యవసాయ రంగంపై యాభై శాతం సుంకాలను, ఆక్వా యాభై ఆక్వాను కుదురు చేసి నూతన విత్తన చట్టాన్ని, రైతులకి నూతన విత్తన చట్టాన్ని, రైతులకి విత్తనాన్ని దూరం చేసి నూతన విత్తన చట్టాన్ని.
ఈరోజు తాళ్లరేవు మండలంలో రైతు, కౌలు రైతు, వ్యవసాయ కార్మిక సంఘాల ఆధ్వర్యంలో కేంద్ర ప్రభుత్వం మీద అమెరికా అధ్యక్షుడు ట్రంప్ వేసినటువంటి సుంకాలను వ్యతిరేకిస్తూ, దీనివలన భారతదేశంలో ఉన్నటువంటి ఆకార రైతులకు, వ్యవసాయ రైతులకు కూడా తీవ్ర నష్టం జరుగుతుందని దాన్ని నిరసనగా ధర్నా చేసి తహసీల్దార్ గారికి వినతి పత్రం ఇస్తున్నాం. ముఖ్యంగా మేము డిమాండ్ చేసేది ఏంటంటే, భారతాలంటే ఎంపెడా ద్వారానే ఈ ఆక్వా ఉత్పత్తులను కొనుగోలు చేయాలి. వా ఎంపెడా ఈ యొక్క ఆక్వా రైతులకు ఇస్తున్నటువంటి అన్ని సౌకర్యాలని కూడా ప్రభుత్వం కల్పించాలి. ముఖ్యంగా వ్యవసాయ రంగంలో ఉన్నటువంటి అనేక ఎరువులు, పురుగు మందుల ధరలు అన్ని పెరిగిపోతూ ఉన్నాయి. వాటిని అన్నింటిని కూడా కంట్రోల్ చేసి వ్యవసాయ రంగంలో ఉన్నటువంటి రైతులను కూడా ఆదుకోవాల్సిన బాధ్యత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మీద ఉంది. అలాగే మన రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీలో ఈ సుంక